ఇక్కడ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి కొత్తగా నిర్మిస్తున్న అమరావతి క్యాపిటల్ సిటీలో అన్ని ఫైనాన్షియల్స్ యొక్క, బ్యాంక్స్ యొక్క, ఇన్సూరెన్స్ కంపెనీస్ యొక్క, నాబార్డ్ యొక్క అన్ని సర్వీసులు అన్నీ ఒకే దగ్గర కేంద్రీకృతమై ఉంటే ఒక ప్లాట్ఫామ్ లాగా కోఆర్డినేట్ చేసుకోవడానికి, అలాగే కలిసికట్టుగా ఎదగడానికి అవకాశం ఉంటుందని మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్మలా సీతారామన్ గారు, అలాగే అన్ని బ్యాంకుల యొక్క ఎండీస్ అందరూ ఈ విధంగా నిర్ణయం తీసుకొని చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఇది బ్యాంకింగ్ వ్యవస్థకి అలాగే ఆర్థిక నిర్మాణానికి ఒక ఊతంలాగా పనిచేస్తుంది. ఇది ఒక చారిత్రక ఘట్టంగా నిలిచిపోతుంది. ఫ్యూచర్లో దీని గురించి అందరూ మాట్లాడుకునే విధంగా ఉంటుంది.
అంటే ChandrababuNaidu గారు అన్ని బ్యాంకులు ఒకే చోటన కల్పించడంపై, దాంతోపాటు ప్రజలకి కానీ ఇప్పుడు రైతులకు కానీ ఎలాంటి రుణాలు కానీ అవన్నీ ఏర్పాటు చేయాలనుకుంటున్నారు?
అంటే ఇక్కడ ఏంటంటే వ్యవస్థ అనేది ఫీల్డ్ లెవెల్లో పనిచేయడంతో పాటు వాటి యొక్క అడ్మినిస్ట్రేటివ్ నిర్ణయాలు వేగవంతంగా తీసుకునే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మనకు ఉపయోగపడుతుంది.
ఎంతమందికి ఉపాధి కల్పిద్దాం అంటారు సార్? అది
అంటే మన యొక్క ముఖ్యమంత్రి గారు అలాగే నిర్మలా సీతారామన్ గారు వీళ్ళు చెప్పిన దాని ప్రకారం ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల వరకు ఉద్యోగ అవకాశాలు ఉంటాయని చెప్పి అంటున్నారు. అంతకు మించి కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఫైనాన్షియల్ సిటీ అని చెప్పుకుంటున్నారు హైదరాబాద్లో, అలాగే మనకు ఫైనాన్షియల్ రాజధాని ముంబై అంటారు.
హెడ్ ఆఫీస్.
కానీ ఇక్కడ కూడా మనకు అమరావతిలో ఒక ఫైనాన్షియల్